నమస్తే అండి, welcome to Sri Lakshmi crystal. నాకు చాలామంది కాల్ చేసి నెగిటివ్ ఎనర్జీతో చాలా ఇబ్బంది పడుతున్నాం మేడం, ఏమైనా రెమెడీ ఉంటే చెప్పగలరా, అప్పటికప్పుడు ఉపశమనం కలగడానికి ఏమైనా రెమెడీ చెప్పగలరా అని అడుగుతున్నారండి. తప్పకుండా నేను ఒక మంచి రెమెడీ చెప్తాను, ఇది పాటించండి. మీకు తగిలిన నరదిష్టి అనేది మొత్తం పోయి చాలా రిలాక్స్గా ఉంటారండి. ఈ రెమెడీ తప్పకుండా పాటించండి. ఇలా ఒక గాజు బౌల్లో నీళ్లు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ అరచేతిలో పసుపు తీసుకోండి. ఇలా కొంచెం పసుపు తీసుకున్న తర్వాత దాన్ని చక్కగా ఇలా రౌండ్గా అని మీ ఇంట్లో ఉన్న చీపురు పుల్ల తీసుకొని దాంతో ఒక చిన్న బొమ్మ వేయండి. దానికి కళ్ళు నోరు పెట్టండి, దానికి కాళ్ళు చేతులు కూడా పెట్టండి. పెట్టిన తర్వాత మీరు మంచిగా మీ మనసులో నా నరదిష్టి అంతా ఈ పసుపు నీళ్ళతో వెళ్ళిపోవాలని చక్కగా మనస్ఫూర్తిగా కోరుకొని దీన్ని చక్కగా ఈ పసుపును ఇలా బోర్లించండి. వాటర్లో బోర్లించి దీన్ని మన చూపుడు వేలుతోటి సెవెన్ టైప్స్ అన్ క్లాక్ వైస్లో సెవెన్ టైం నాకు నరదిష్టి అనేది మొత్తం పోవాలి, నాకు తాకిన నరదిష్టి మొత్తం పోవాలి, ఈ పసుపు నీటితో స్నానం చేస్తే నాకు తగిలిన నరదిష్టి మొత్తం పోవాలని ఏడు సార్లు ఇలా అనుకొని వీటిని తీసుకెళ్ళి మీరు స్నానం చేస్తున్న వాటర్లో కలుపుకొని స్నానం చేయండి. మీకు తగిలిన నరదిష్టి మొత్తం పోతుందండి. చాలా ఉపశమనంగా ఉంటుంది. ఆ నైట్ కూడా చాలా మంచి నిద్ర పడుతుంది. కానీ మీకు ఇది ఆ రోజు ఉపశమనం మాత్రమే. మళ్ళీ మీరు ఫంక్షన్స్ కానీ లేకపోతే ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు తప్పకుండా నరదిష్టి అనేది మళ్ళీ తాకుతుంది. అలా తాకకుండా ఉండాలి అనుకుంటే సో మీరు తప్పకుండా క్రిస్టల్స్ వేసుకోవాల్సిందేనండి. ఎందుకంటే క్రిస్టల్స్ వేసుకుంటే మనకి ఎప్పుడు చాలా సేఫ్టీగా ఉంటాము. ఎలాంటి నరదిష్టి నుంచైనా కూడా క్రిస్టల్స్ కాపాడుతుందండి. ఇది వచ్చేసి బ్లాక్ టర్మలైన్, ఇది స్మోకీ క్వార్ట్స్. ఇవే కాకుండా క్రిస్టల్స్లో ఇంకా చాలా చాలా క్రిస్టల్స్ ఉన్నాయి నరదిష్టి పోవడానికి. అది మీ ఎనర్జీస్ని చూసి మీకు మేము సజెషన్ చేస్తాము. మీకేమైనా నరదిష్టి అనిపించినప్పుడు కంపల్సరీ నాకు కాల్ చేయండి. కాల్ చేసి మీకు ఉన్న నరదిష్టి దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ నాతో డిస్కషన్ చేయండి. చేస్తే తప్పకుండా మేము క్రిస్టల్ సజెషన్ చేస్తాము. వాటిని హీలింగ్ కూడా చేసిస్తామండి. హీలింగ్ చేసిన క్రిస్టల్స్ వేసుకోవడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఓకేనండి, thank you.